Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే మార్నింగ్ అందరూ లేచిన తర్వాత ఇంకా అందరూ కూడా ఒకే దగ్గర కూర్చొని అయితే ఇంకా కాఫీ, టీ అలా తాగుతూ ఉంటారు. ఎవరికి నచ్చింది వాది. ఇంకా ఇక్కడ తనుజ అలాగే కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా ఉంటారు. ఇంకా కళ్యాణ్ అయితే తనుజ వైపు అలా చూస్తూనే ఉంటాడు, కంటిరెప్ప కూడా వాల్చుకుంటాను. ఇంకా అది గమనించిన తనుజ అయితే ఏంటి కళ్యాణ్ నా వైపు అలా చూస్తున్నావు, ఇంకా అదే విధంగా అయితే నా వైపే చూస్తున్నావు ఏంటి అంటూ అడుగుతూ ఉంటే తనుజ ఏమీ లేదు, నాకు చూడాలనిపిస్తుంది, నిన్ను చూస్తున్నాను అంతే, ఇంకేమీ లేదు అంటూ ఇక్కడ కళ్యాణ్ అంటూ ఉంటాడు. అయినా సరే నా వైపే అలా చూస్తుంటుంటే నాకు ఏదో నీ మనసులో ఏదో అనుకుంటున్నావేమో అనుకుని అడిగాను అంటది ఇంకా తనుజ. అలాగే మరొక వైపు సంజన గారు అయితే వాష్రూమ్ దగ్గర కూర్చొని మా ఫ్యామిలీ మెంబర్ నుంచి ఎవరు వస్తున్నారు అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా డెమన్ కూడా వాష్రూమ్ దగ్గర అయితే బ్రష్ చేస్తూ ఉంటాడు. అలాగే మరొక వైపు భరణి గారు అలాగే ఇమానియలు వీళ్ళిద్దరూ కూడా ఫ్రెష్ అప్ అవుతూ ఉంటారు వాష్రూమ్ దగ్గర. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు మార్నింగ్ లేచిన తర్వాత. ఇంకా ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నారు అంటూ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే తనుజ మళ్ళీ కూడా ఇక్కడ ఫ్రిడ్జ్ నుంచి ఏదో తీస్తూ ఉంటే అక్కడ కూడా కళ్యాణ్ అయితే బుర్ర తిప్పి మరి తనుజ వైపు చూస్తూ ఉంటారు. అది గమనిస్తూ ఉంటే.